అనుకుంటే మెట్లు దిగక ముందే నిలబడి నాలుగే నాలుగు నామములు చెప్పాలి ఏమని చెప్పాలి అంటే గజాననారి అంటే ఏనుగు ముఖము కలిగినటువంటి అసురుడు రాక్షసునికి శత్రువైనటువంటి వాడు గజానన అంటే ఏనుగు ఏనుగుముఖముడు అరి అంటే శత్రువు ఏనుగు ముఖము కలిగినటువంటి రాక్షసునకు శత్రువైనటువంటి వాడా అలాగే అగస్త్యుని చేత స్తోత్రము చేయబడినటువంటి వాడా మూడవ కనీసం నామంగా అక్కర్లా ఇలా చెప్పినా చాలు మూడవది పరమ భాగవతోత్తములైన వారు ఎవరుంటారో వాళ్ళ యొక్క ఈప్సితములను నెరవేర్చేటటువంటి లక్షణము కలిగినటువంటి ఈ మూడు నామములు చెప్తూ ఆయన యొక్క రూపం గురించి ఆయన వచ్చిన ప్రదేశం గురించి చెప్పేటప్పుడు పాతాళ వివర స్థాననే నమ పాతాల వివరము నందు లేదా భూ వివర స్థానని స్థాననీయనమ భూ వివర నివాసాయ నివాసనమహ భూ వివరము అంటే లోపలికి వెళ్ళినప్పుడు ఉండేటటువంటి ప్రాంతం అక్కడ ఉన్నవాడా